అందరికీ నమస్కారం. ఒక చక్కని పాటతో మీ ముందుకొచ్చాను. నిద్రా ముద్రాంకితమైన మీ కన్నుల నీటు చూడగలిగెను. ఈ పాట 50 సంవత్సరాల క్రితం రేడియోలో భక్తిరంజని వినేవాళ్ళందరికీ సుపరిచితమైన పాట ఇది. ఈ పాటలో నిద్రిస్తున్న భంగిమలో ఉన్న శ్రీరాముని యొక్క సౌందర్యాన్ని ఎంతో సుందరంగా వర్ణించారు. అసలు ఆ శ్రీరామచంద్రుడు చంద్రవదనుడు, కమలనయనుడు. ఆయన సౌందర్యం పుంసామోహన రూపాయ అని కూడా అంటారు కదా. అంత సౌందర్యమూర్తి అయిన రామచంద్రుణ్ణి నిద్రిస్తున్న భంగిమలో ఎంత బాగున్నారో చెప్తున్నారు. ఈ పాట రచించిన వారు శ్రీ తూము నరసింహదాస్ గారు. వారి కీర్తనలు అసలు ఎంత అత్యద్భుతంగా ఉంటాయో. మనకి పాతకాలపు భక్తిరంజని వినేవాళ్ళందరికీ మునిపల్లె సుబ్రహ్మణ్య కవి ఆధ్యాత్మరామాయణ కీర్తనలు, తూము నరసింహదాస్ గారి కీర్తనలు, అలాగే బొమ్మరాజు సీతారామదాస్ గారి పాటలు, ఇవన్నీ చాలా సుపరిచితం. ఇది కూడా ఒక చాలా చక్కని అందమైన పాట. నిద్ర ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. నిద్ర ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. భద్రాద్రి నిలయ మా పాలి దైవమా, భద్రాద్రి నిలయ మా పాలి దైవమా, రామ భద్రా సీతామనో పద్మా భృంగా నీదు నిద్ర ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. తళుకు ముంగురుల చేతిలకాము మెరయగా కలికి చూపులు గుల్కగా. తళుకు ముంగురుల చేతిలకాము మెరయగా కలికి చూపులు గుల్కగా. వలనొప్పగా చంద్రవదనామందున, వలనొప్పగా చంద్రవదనామందున నవ్వు మొలకాలెత్తగ ముద్దు మురియు చుండెడి నీదు నిద్రా ముద్రాంకితమైన మీ కన్నుల నీటు చూడగగల్గెను.
మదనుని విల్లన మహిమా దీపించు మీ మంచి కన్బొమల తీరు. మదనుని విల్లన మహిమా దీపించు మీ మంచి కన్బొమల తీరు. సదమాలమైన మీ చక్కాని చెక్కిళ్ళు, సదమాలమైన మీ చక్కాని చెక్కిళ్ళు మొదలు మేఘము బోలు మృదుగాత్రమున నీదు నిద్రా ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. వరహేమ మకుట పవన కుండలంబూలు వైజయంతిక మాలలు. వరహేమ మకుట పవన కుండలంబూలు వైజయంతిక మాలలు. కరకు బంగరు చేల కాంతులు దీపింప, కరకు బంగరు చేల కాంతులు దీపింప నరసింహదాసు డేమరక సేవించూడి నిద్రా ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. నిద్రా ముద్రాంకితమైన మీ కన్నుల నేటు చూడగగల్గెను. నేటు చూడగగల్గెను. నేటు చూడగగల్గెను.